ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంతు నందినిని నిందిస్తాడు. తన వల్లే రామలక్ష్మికి యాక్సిడెంట్ జరిగిందని, కావాలనే ప్లాన్ చేసి నువ్వే చేయించావని, రామలక్ష్మిని చంపేసి నన్ను సొంతం చేసుకోవాలని అనుకుంటున్నావా అని బాగా తిట్టేటప్పటికీ నందిని చాలా బాధపడుతుంది. తన మీద పడ్డ నిందని నిజం కాదు అని నిరూపించడానికి ప్రయత్నాలు మొదలు పెడుతుంది. సీతాకాంత్ మేనేజర్ని అడుగుతుంది, అసలు సీతాకాంత్ కారుకి కారు డ్రైవర్ లేకుండా ఉంటే నువ్వు పట్టించుకోకుండా ఎందుకున్నావు? అవన్నీ చూసుకోవాలని తెలీదా? అసలు డ్రైవర్ లేకుండా బయటికి వెళ్తుంటే మీరెలా ఒప్పుకున్నారు అని అతన్ని అడిగేటప్పటికి డ్రైవర్ ఇలా చెప్తూ ఉంటాడు, రామలక్ష్మి గారు సీతాకాంత్ సార్కి డ్రైవర్గా పనిచేశారు. కొద్ది కాలం తర్వాత అతన్ని పెళ్లి చేసుకుని భార్యగా మారారు. రామలక్ష్మి గారి డ్రైవింగ్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. అసలు యాక్సిడెంట్ ఎలా అయిందో నాకు అర్థం కావడం లేదు మేడం అని చెప్పడంతో నందిని వెంటనే మెకానిక్ ఫోన్ చేస్తుంది. అసలు ఏం జరిగింది, ఏంది ప్రాబ్లం అని అడిగేటప్పటికి మెకానిక్ అయితే ఇలా చెప్తాడు, కారుకి ఏం ప్రాబ్లం లేదు మేడం, కారు చాలా పర్ఫెక్ట్ గా ఉంది, కానీ ఎవరో కావాలని బ్రేక్ వైర్ ని కట్ చేశారు అని చెప్పడంతో ఇక నందిని అయితే ఆలోచనలో పడుతుంది. సీతని చంపడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? అసలు ఈ ఆఫీసులో ఏం జరుగుతుంది? తన మీద పడ్డ నిందను చెరిపేసుకోవాలనుకుని ఎలాగైనా సరే ఎవరు చేశారో కనుక్కొని నా నిర్దోషిత్వాన్ని నేను నిరూపించుకోవాలి అని నందిని నిర్ణయించుకుంటుంది. రామలక్ష్మి రూమ్ లోకి వచ్చేటప్పటికి రూమ్ లో వస్తువులంతా చిందరవందరగా పడి ఉండడం చూసి ఈయనకు అసలు రూమ్ నీట్గా పెట్టుకోవడమే తెలీదు అని రూమ్ అంతా సర్దుతూ ఉంటుంది. ఇక టీపై జరపబోయేటప్పటికి తన చేయి నొప్పి పట్టుకుంటుంది. అంతలో సీత అక్కడికి వచ్చి, ఏంటి రామలక్ష్మి, ఎందుకు నీకు ఈ పనులు? ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా, బాగలేనప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని తిడుతూ ఉంటాడు. తనైతే ఈ పనులేం పెద్ద పనులు కాదండి, నేనేమి కోటీశ్వరాల్ని కాదు, నేను ఒక మధ్యతరగతి అమ్మాయిని, కాబట్టి ఈ పనులు చేయడం నాకు పెద్ద కష్టమేం కాదు అని తను చెప్తూ ఉంటే సీత మాత్రం చెయ్యొద్దని చెప్తూ ఉంటాడు. అంతలో అటుగా వెళ్తున్న వల్లి దీన్ని చూసి, అబ్బా బావగారు అక్కయ్య మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో చూడు, మా ఆయన ఉన్నాడు ఎందుకు అని తన భర్తని తిట్టుకుంటుంది. వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు ఇంత ప్రేమ చూపించుకుని కొంప ముంచేలాగున్నారు. ఈ విషయాన్ని వెంటనే వెళ్లి అత్తయ్యకి చెప్పాలి అని వాళ్ళ అత్తకి చెప్పడానికి వెళ్తుంది. ఎంత చెప్పినా రామలక్ష్మి వినకపోయేసరికి సీత ఏమో తన చీరతో తన చేతిలో కట్టేసి కామ్గా కూర్చోమంటాడు. కానీ తనేమో ఒప్పుకోదు. రామలక్ష్మి సీతాకాంత్ని ఏడిపించాలని నేను అలిగాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసి సోఫా దగ్గర దాంకుంటుంది. సోఫా దగ్గర వాళ్ళ తాతయ్య, సీత వాళ్ళ చెల్లెలు కూర్చొని ఉంటారు. వాళ్ళకి చెప్పొద్దని చెప్పి వాళ్ళ వెనక దాంకుంటుంది. అంతలో సీత రామలక్ష్మి వెతుక్కుంటూ వచ్చి వాళ్ళని అడిగేటప్పటికి వాళ్ళు మాకు తెలీదు అంటారు. తర్వాత అక్కడ దాంకుంది అనేసి కళ్ళతోనే సైగ చేసి చెప్పేటప్పటికి కనుక్కుని తన చెవు పట్టి పైకి లేపి రూమ్ లోకి తీసుకెళ్లబోతూ ఉంటాడు. సీత వాళ్ళ చెల్లెలు వాళ్ళ తాతయ్య వాళ్ళని చూసి ముచ్చట పడిపోతూ వీళ్ళకి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉంది, అది కళ్ళల్లోనే తెలిసిపోతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటారు. వల్లి వాళ్ళ అత్తయ్యతో వాళ్ళ భర్తతో చెప్తూ ఉంటుంది, బావగారు రామలక్ష్మక్కయ్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అత్తయ్య, మీరు ఎన్ని ప్లాన్లు వేసినా వేస్ట్.
ఆ రామలక్ష్మి అక్కయ్య మీరు ఎన్ని ఎత్తులు వేసినా ఆ ఎత్తులకి పై ఎత్తులు వేసి తనదే పై చెయ్యి అవుతుంది. మీరు ఇలాగే చూస్తూ ఉంటే పాపనో బాబునో మన చేతిలో పెట్టి మన చేతే ఆడిస్తుంది అత్తయ్య రామలక్ష్మి అక్కయ్య అని వల్లి చెప్తూ ఉంటుంది. అలా ఏం జరగదులే, సీత మీద నాకు నమ్మకం ఉంది, ఎప్పటికీ నా మాట జవదాటడు, నేనంటే అంత ప్రేమ వాడికి అని వల్లితో వాళ్ళత్త చెప్తూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకునే మాటల్ని రామలక్ష్మి వినేస్తుంది.